సిపిఎం పార్టీ రాష్ట్ర 4వ మహాసభలు జనవరి 25వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ మహాసభలలో సిపిఎం పార్టీ చేసినటువంటి గత 3 సంవత్సరాల ప్రజా పోరాటాలను సమీక్షించుకొని, రాబో 3 సంవత్సరాలకు ప్రజా పోరాటాలు నిర్వహించడం కోసము సమీక్షించుకొని నిర్మాణాన్ని రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక విధానాలు అమలుపరచడంలో శరవేగంగా ముందుకు పోతా ఉన్నది. అందులో ప్రధానంగా కార్మిక కర్షక సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. ఢిల్లీ రైతాంగ పోరాట కాలం లోపల రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు అమలుపరచడంలో విఫలం చెందుతూ ఉన్నది. అందులో ప్రధానంగా రైతులు కోరినటువంటి డిమాండ్లలో రైతులు పండించినటువంటి పంటలకు సరైన గిట్టుబాటు ధర చట్టం పార్లమెంట్లో చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క చట్టాన్ని అమలుపరచడంలో ప్రభుత్వం విఫలం చెందింది. అదేవిధంగా రాష్ట్రం లోపల గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల వల్ల పూర్తిగా వ్యతిరేకత వల్ల ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది. ఆ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అనేక ప్రజా వాగ్దానాలు చేయడం జరిగింది, అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు అమలు పరచడం లోపల పూర్తిగా విఫలం చెందుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం ఈ యొక్క మహాసభలు దోహదపడాలని ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మతోన్మాదం విపరీతంగా పెరుగుతూ ఉన్నది. ఈ మతోన్మాదాన్ని వ్యతిరేకించడం కోసం కూడా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర మహాసభలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక ప్రజా సమస్యలు తీసుకోవడం, పనిచేయడం కోసము ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ మహాసభలు ఉండాలని కోరుకుంటా ఉన్నాము. ఎండి Gafurpasha, ములుగు మండల కార్యదర్శి.